తర్వాత ప్రసంగం చేసేవారు జ్ఞానానంద సూర్య ప్రభాకర్ రెడ్డి గారు. వారిని ప్రసంగించమని కోరుతున్నాను.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న గురుదేవుళ్ళు, సభను అలంకరించిన గురుదేవుళ్ళు, గురుమాతలు అందరికీ కూడా నా నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాట్సాప్ సోషల్ మీడియాలో ఈ మధ్య ఎక్కువ ప్రచారం జరుగుతుంది మన BHODHA. దాంట్లో ఈ చిట్టేటి కోదండరామయ్య గురువు గారి అభిమాని నేను. ఆయన ఆయన వస్తారని నాకు తెలీదు. ఆయన్ని చూడగానే ఇంక నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. అయ్యో ఇంత అదృష్టం కలిగింది వేళ అని చెప్పేసి. అవునమ్మా, ఆ సరే, మామూలుగా నేను అంత బోధకుండా ఏం కాదు. సరే, నాకు అవకాశం ఇచ్చారు కనుక రెండు విషయాలు చెప్తాను. మతకర్తలు కూడా అందరూ చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్తారు. అక్కడ గురు బ్రహ్మ అంటే సృష్టికర్తగాను, విష్ణువు అంటే పోషణకర్తగాను, శివుడు అంటే లయకర్తగాను వాళ్ళు భావిస్తున్నారు. ఇక మన విషయానికి వస్తే పరమార్థాన్ని తెలుసుకొనగోరిన ఒక శిష్యుడు గురువుని అన్వేషించి ఆ గురువుని ఆశ్రయిస్తాడు. గురువు గారు ఆ శిష్యుని యొక్క నయ వినయ భక్తి శ్రద్ధలను పరిశీలించి శిష్యునిగా అంగీకరిస్తాడు. అంగీకరించిన తర్వాత ఆయనకి దైవం గురించి, పరమార్థాన్ని గురించి బోధిస్తాడు. అక్కడ పరమార్థ అంకురార్పణ ఆ శిష్యునికి జరిగింది. అక్కడ గురు బ్రహ్మ అయ్యారన్నమాట. ఆ విధంగా మనం భావించాలి పరి అచల సిద్ధాంతంలో. అలాగా గురు విష్ణు గోవత్సనాయంగా గురువుగారు శిష్యుని తన వెంట తిప్పుకుంటూ ఆధ్యాత్మిక విషయాలు, సిద్ధాంత విషయాలు బోధిస్తూ పెంచి పోషిస్తున్నారు కనుక అక్కడ స్థితికారుడు లేదా పోషణకారుడుగా విష్ణుమూర్తిని భావించాలి. ఇక లయకారుడు, లయకారుడు అంటే శిష్యుణ్ణి అచల సిద్ధాంతాన్ని బోధించి శిష్యుణ్ణి అశ అశరీరుడిగా చేసిన లయ లయ లయం చేశాడు కనుక అక్కడ మన దృష్టిలో అచల సిద్ధాంతం దృష్టిలో గురువు శివుడుగా భావిస్తారనమాట. అలా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మరి సాక్షాత్ పరబ్రహ్మ ఎలా అయ్యాడు అంటే అనేది వినేది కనేది లేక చేసిన నడిచేటి మాట్లాడేటి గురువు మన ముందు ప్రత్యక్షంగా ఉన్నారు, మన ముందు ప్రత్యక్షంగా ఉన్నారు. ఆయనే సాక్షాత్ పరబ్రహ్మ. ఇది మన సిద్ధాంతంలో భావన చేయవలసి ఉంది. అలాగే ఇక్కడ శివరామ దీక్షితుల వారు శ్రీధరుల వారి దగ్గర బోధ పొందిన తర్వాత ఆయన ఎవరో ప్రశ్న చేశారంట, అయ్యా ఎరుకను విడాచాలంటే ఏ సాధన చేయాలి అని. అప్పుడు తిరిగి ఆయన, అయ్యా కలగనేవారిని మేల్కొనపాలంటే ఏ సాధన చేయాలి అని ఎదురు ప్రశ్న వేశారట. కలగనేవారిని మరొక కలగనేవాడు మేల్కొల్పలేడు. ఎవరు మేల్కొల్పగలరు? మేల్కొన్నవాడే మేల్కొల్పగలరు. మేల్కొన్నవాడు ఎవరు? గురువు. మెలకువలో ఉన్నవారు గురువులు, మనం కలలోని వాళ్ళం. ఆ గురు కరుణతో మనం మేల్కోవాలి. అందుకే గురువు యొక్క అవసరం ఏర్పడింది అనమాట. అదే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నాం. అయితే ఇందాక గురువుగారు మాట్లాడుతూ ఉండి చెప్పేవా లేక చెప్పేవా చెప్పాడా గురువు అన్నారు. నాకు తెలిసింది చెప్తాను. గురుడు గురుబోధను శిష్యునికి ఎరిగించేటి వేళ, శిష్యుడు ఎరిగేటి వేళ ఇరువురు వైశ్వానర కర్పూరము వల వెలిగి ఆవల పడచూపరోయి మీ అట్లా నీవికుడు తెయ్యమోయి. గురు అలాగే ఆ నన్ను మేమునే గని పుస్తకము చేసి దీన్ని ముదమున వినుచ వినుడనుచుటయు మేము నన్ను మీరలు కనుగొని విడిపించుమనటియు కల ఇట్టి మాట బోధన మేల్క గనలేదెచ్చోట. గనులారా ఇటువంటి కలలో ముచ్చటలాడి కొన కొన మీరు మేల్కొని మేల్కొల్పిడి నన్ను. గురువుగారు ఏమన్నారు? ముందు శిష్యుణ్ణి మేల్కొనమంటున్నాడు. నువ్వు మేల్కొని నన్ను మేల్కొల్పు అన్నాడు. ఏంటి దీని అర్థం అంటే గురువుగారు అశరీరుడే, పూర్ణుడే, కానీ శిష్యుడు గురువుని ఆశ్రయించిన తర్వాత గురువు గారు శిష్యభ్రాంతికి లోనయ్యారు. గురువు గారు శిష్యభ్రాంతికి లోనయ్యారు. ఈ శిష్యుడు లేనప్పుడే ఆ గురువు కూడా అశరీర అశరీరుడు అవుతాడు మళ్ళీ. అందుచేత శిష్యుడు ముందు మేల్కొంటేనే గురువు గారు మళ్ళీ మేల్కొంటారు. లేకపోతే మళ్ళీ శిష్య శిష్య పాపం గురువు రప్పి అన్నట్టు అవుతుంది. ఆ అలాగా తర్వాత దీనికే ఇంకొక మంచి ఉపమానం ఏం చెప్పారంటే, శిష్యుడు గురు బోధన శిష్యునికి ఎరిగించే ఎరిగించేటి వేళ, శిష్యుడు ఎరిగేటి వేళ ఇరువురు వైశ్వానర కర్పూరముల వెలిగి ఆవల పడచూపరోయి. కర్పూరం ఎవరండి? శిష్యుడు. కలికి గురువు గారు. ఈ కలికితో కర్పూర కర్పూరం కలిసిన తర్వాత మండుతుంది, అంటే బోధ జరుగుతుంది. కర్పూర కలికి అంటే బోధ జరుగుతుంది. ఈ బోధ జరిగినంత కాలం, ఆ మంట జరిగినంత కాలం బోధ జరుగుతున్నట్లు లెక్క. తర్వాత ఎవరు లేరు ముందు, కర్పూరం అయిపోయింది అంటే శిష్యుడు లేడు, గురువు గారు లేరు. అది తర్వాత నాది చిన్న సందేహం గురువు గారు, ఆ మామూలు సామాన్య అసలు చదువు తక్కువ చేసుకున్న వాళ్ళైతే గురువు గారు చెప్పిన దానికి వెంటనే దృఢమైపోతారు, వాళ్ళకి వేరే ఇది ఉండదు. నాకులాగా సగం చదువు ఉన్న వాళ్ళకి ఏమో అనుమానాలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు దృఢం కావాలంటే మనకి మన శాస్త్రాల్లో కానీ పురాణాల్లో కానీ ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు మనం తీసుకోవచ్చా? ఏంటంటే భాగవతంలో ఎందెందు వెతికి చూసినా అందందేగలడు, చక్రి సర్వోపగతుడు దానవాగ్ని వింటే అన్నారు. ఎందెందు వెతికి చూసినా అందందేగలడు. అలాగే స్తంభంలో ఉన్నాడా అంటాడు. ఆయనకి ఏం పని అండి స్తంభంలో ఉండటం? కొట్టాడు, కొడితే నరసింహస్వామి వచ్చాడు. నేను నా ఫీలింగ్ ఏంటంటే ఆవరణం, ఆవరణాన్ని తీసేసాం, నిరావరణం వచ్చింది అని ఇలాంటివి మనం ఉపమానాలు మనకి శాస్త్రాల్లో కానీ గ్రంథాల్లో కానీ ఉన్నవి మనం ఆచరణకి మనం దృఢపడటానికి మనకు ఉపయోగపడతాయా అనేది మిమ్మల్ని కన్ఫర్మ్ చేయాల్సిందిగా.
తప్పకుండా ఉపయోగపడతాయి, తప్పకుండా ఆయన అనుమతి లేకుండా చెప్పలేము, తప్పకుండా ఉపయోగపడతాయి.
ఎందుకంటే మీరు చెప్పారు భగవద్గీత అని. ఇప్పుడు మనం ఇందులో విమర్శ చర్చలు ఉండవద్దు. మన వాళ్ళు కొంతమంది భగవద్గీతను కూడా పక్కన పెట్టమంటున్నారు. గురువుగారు రాగానే భగవద్గీత, మహాభాగవతం, భారతం, భాగవతం అన్నారు. చాలా సంతోషం.
అచల పరిపూర్ణులు సూర్య ప్రభాకర్ రెడ్డి గారు వారి ఉపన్యాస విధానం చాలా సక్రమమైనటువంటి మార్గంలో సాగింది. ఇక్కడ ఆయన అడిగినటువంటిది ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించదగినటువంటి విషయం ఏంటంటే, ఈ పురాణ సాహిత్యం భారత భాగవత రామాయణములు కానీ, అష్టాదశ పురాణములు కానీ, షట్శాస్త్రములు కానీ, వీటన్నిటినీ కూడా శివరామ దీక్షితులు సిద్ధాంత గ్రంథంలో ఆయన ఏం చెప్పారంటే, ఇవన్నీ నేను చేసినటువంటివి, ఇవి మూలము లేని గుర్తిరిగే శరీరము చేసినటువంటివి అని అన్నారు. అది వాస్తవమే, కాదనం. ఎందుకని శివరామ దీక్షితీయం కూడా నేను చేసిందే కదా, పురాణములు గీత అన్నీ కూడా నేను చేసినటువంటివే. శివరామ దీక్షితులు కూడా శిష్యుని మేల్కొల్పేదానికి అదే అన్నారు కందార్థం కూడా ఆయన, మేల్కొని మేల్కొల్పుడి నన్ను. అనుభవానంద స్వాములు వారు అంటారు, నా కోసము దేహమెత్తి అరుదించినావు నాటక జగతి నంటకున్నావు అని. లోకాతీతాని జిగురు నీకే లోకంబు లేదు అంటారు ఆ మహనీయుడు. వాళ్ళు లేనటువంటి వారు. అయితే వారు మనకు తెలియజేసేందుకై అగ్నిగా ఈ కర్పూరాన్ని అంటించేదానికి వచ్చారు. పోతే ఇంకొకటి శ్రీమదాంధ్ర భాగవతంలో మనకు పోతన మాచ్యుల వారు తిరిగీకరించినటువంటి పద్యంలో ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతులు నిందెందు వెతికి చూచిన అందందే గలడు దాన వాగ్ని వింటే అని అన్నప్పుడు, ఉంటే చూపరా ఈ స్తంభంలోని కొట్టినప్పుడు ఆ స్తంభంలో నుంచి నరహరి రూపంగా వచ్చి హిరణ్యకశ్యపుని ఆ చీల్చినట్లుగా, అంటే ఆ కనపటిలో అనేటువంటిది మనకు భాగవతం తెలియజేస్తుంది. దీనిని మన బోధకు ఎలా అన్వయించుకోవాలి, అన్వయించుకోవచ్చా? ఈ పురాణాలు ఇవన్నీ కూడా దీనికి ఏదో నిషిద్ధములు అనేటువంటి విధానాన్ని ఆయన ప్రకటించినటువంటిది. ఇక్కడ ఒకటి, శిష్యునికి బోధించేందుకు, శిష్యుడు ఈ బోధని సక్రమముగా అందజేసేందుకు అన్ని విధములైనటువంటి భావనలు తీసుకొచ్చి శిష్యునికి చెప్పాలి. చెప్పి అతనిలో ఉండబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని తీయాలి ముందు. నాకు పురాణంతో పరిచయం లేకుండానే ఆ పురాణాల్లో ఏమి లేదు, ద్వైతంలో ఏమి లేదు, అద్వైతంలో ఏమి లేదు, విశిష్ట చెప్పడం చాలా సులభం. అసలు ద్వైతం ఏదో తెలియాలి కదా. ఇందా గురువు గారు చెప్పారు, ద్వైతము అద్వైతము విశిష్టాద్వైతము అనబడేటువంటిది మతములు కలవారు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే అనేటువంటిది కృష్ణప్రభువులు చెప్పారు. అయితే అది నువ్వు ఎరిగి అది ఎలాంటిదో తెలుసుకొని అది ఎలా కాదు అనేది నిరసన చేయగలగాలి నువ్వు. అవును, అలా కాకుండా అది కాదు అది కాదు అసలు అది నిషిద్ధ గ్రంథము అని విధి నిషేధములను బాపెనే అంటారు సుబ్బకవి.
విధి నిషేధములు ఏవైతే ఉన్నవో మనకు మొట్టమొదట దాంట్లోనే అంటారు, భూతీపాలము నందు పూసెనే అల్ల ధాతవ్రాలును తీసివేసెనే. మనం ఉండబడేటువంటి దేనిలో భ్రాంతిలో ఉన్నాం. ఆ భ్రాంతి అనబడేటువంటిది నాకు నేనుగా చేసుకున్నటువంటి భ్రాంతి. సనాతనమైనటువంటి ఋష్యాదులందరూ కూడా వారు మనకు అందించినటువంటి సాహిత్యాన్ని మనల్ని మేల్కొల్పేదానికే. మనం మేల్కొని వారిని మేల్కొల్పేటువంటి విధానం మనకు కావాలి. అది గురు మేల్క అయ్యి ఉండాలి. దానికి ఇవి నిషిద్ధములు, ఇవి నిషిద్ధములు కాదు. ఇవి నిషిద్ధములు అన్నావంటే నువ్వు ఎక్కడున్నావు? ఆవరణలో ఉన్నట్టే. నిరావరణములో ఉండే వారికి ఇవి సరైనటువంటివి, ఇవి సారి కానటువంటివి అనేటువంటి వ్యత్యాసం ఉండదు. అలా గిరి గీసుకున్నాడంటే వాడు ఒక హద్దులో ఉన్నట్టే లెక్క. నిజమైన అర్జునుడికి ఒకే మాట చెప్తున్నారు, పెద్దవాళ్ళ శిక్ష అయినా బృహద్వాసిష్ట గ్రంథమైనా ఒకటే. అలా ఇదే మాకు గ్రంథం ప్రత్యేకము, మిగతా గ్రంథాలు మాకు నిషిద్ధము అనుకుంటే అక్కడ వారు ఒక ఆవరణంలో ఉన్నట్టే లెక్క, సమరస భావం లేదు అక్కడ. దీక్షితుల వారు ఏం చెప్పారు? భ్రాంతి రహితమైనటువంటి విధానాన్ని అందుకునేందుకు భ్రాంతి సహితమైనటువంటి మార్గాల్లో ఉండే వారికి ఈ బోధ అందదు అని చెప్పారు. ఎప్పుడు? ఆ భ్రాంతిని వారు విడలేనప్పుడు. భ్రాంతిని విడిచేందుకు గురుపాదం పట్టినటువంటి వారు లేనమ్మా.
చక్కటి వివరణ చేశారండి అభయానందులు వారు. అలాగే ఈ సందేహం మనం పెట్టుకోకూడదండి, ఎందుకంటే సందేహాలు వస్తున్నాయి. చూర్ణికలో చెప్పారుగా మనకి ఆ నరసింహస్వామి వారు అష్టాదశ పురాణేతిహాస పరిశీలనం, ఆయన పరిశీలనం చేశాడు. ఆయన శివరామ దీక్షితులు పరిశీలన చేశాడు. ఎందుకు? శిష్యజన పరిపాలనం, మనందరినీ కూడా ఉద్ధరించాలి, వీరందరూ ఉద్ధరించబడాలి అని చెప్పేసి అష్టాదశ పురాణేతిహాసాలని ఆయన చక్కగా పరిశీలించాడు. అందులో లోతుపాతును చక్కగా గ్రహించాడు శివరామ దీక్షిత ప్రభులు వారు. ఒక ఆయన చెప్పే విధానం ఏంటంటే ఇంకా మనకి ఆ టఫ్ చేసేయాలని కాదు, బోధనే టఫ్ చేసి ఇంకా ఆ ఏదో ఇంకా తెలుసుకోలేదు ఏదో అన్నట్టే కాదు, చాలా ఈజీగా తెలుసుకోవాలి. అది ఆయన కాన్సెప్ట్ అది. అంతేగాని ఏదో తెలియనిది ఏదో మనకి తెలుసుకున్నాం అంటే, వేదాంతం అనేటువంటిది ఏ సిద్ధాంతానికి కానీ ఏ మతానికి కానీ దానికి పరిమితులు లేవండి. వేదా ఈ వేదాంతం అనేటువంటిది ఈ మా మా సిద్ధాంతానికే పరిమితం. మేమే చక్కగా అందరికంటే ఎక్కువ తెలుసుకున్నాము, ఎక్కువ తెలుసుకున్నాము అనే సాత్వికాహంకారం మనలో ప్రవేశించిందా, మనం బోధని ఏమి అర్థం చేసుకోలేదు అన్న విషయం చాలా స్పష్టంగా బోధపడుతుంది. నేను ఎవరిని విమర్శించట్లేదు, అంటే ఒక రకమైనటువంటి ఆ ఒక ఇది మనలో ప్రవేశించిపోయింది మనకు తెలియకుండానే. ఇది సాత్విక అహంకారం అంటారు. అయ్యో వాళ్ళందరికంటే కూడా మేము ఎక్కువ తెలుసుకున్నాం, మేము లేని రహితాన్ని పొందాం అనేటువంటి ఒక భావన ఉంది కదండి. ఆ భావన తీసేయాలి. మనం శంకరాచార్యుల వారికి ఎంత ఆ మన శివరామ దీక్షితుల వారికి ఎంత మనస్పూర్వకంగా నమస్కారం చేస్తామో శంకరాచార్యుల వారి ఫోటో కనిపించినప్పుడు కూడా ఆయనకి అంతే భక్తితో మనం నమస్కారం చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళందరూ మనల్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి వాళ్ళు. వాళ్ళు పరిమితులు పెట్టుకోవచ్చు, సమ్మతం అన్నట్టుగా ఉండొచ్చు, అది దానికి ఏం కాదు. అంటే ఇంకొక విషయం లేదేమో, ఆయన చెప్పినప్పుడు బోధను మేల్క గనలేదే చోట అన్నప్పుడు ఈ కందార్థం చదివినప్పుడు నేను జనరల్గా నేను ఆ భాగవతాన్ని ఎక్కువ భాగవతాన్ని అంటే నాన్నగారు కూడా భాగవతంలో అన్ని చెప్పారు. అది ఆ పంచ అమృత గంగాధరంలో ఆ విదుర మైత్రేయ సంవాదం కూడా చెప్పారు, చక్కటి పద్యం తీసి చెప్పారు. అడుగుతాడు విదురుడు, అడుగుతాడు, అయ్యా భగవంతుడు నిర్గుడు అని అంటున్నావు కదా, నిర్గుడు అంటే ఏమీ తెలియని ఎటువంటి స్థితి లేనటువంటి వాడు నిర్గుడు అని చెప్తున్నారు కదా, మైత్రేయుని ప్రశ్నిస్తాడు విదురుడు. మరి సగుణుడుగా ఉంటూ ఈ చక్కగా ఈ వ్యవహారాలన్నీ ఎలా చక్కబెడుతున్నాడు, ఎలా బోధ చేస్తున్నాడు, ఎలా ఉద్ధరిస్తున్నాడు, సగుణత్వాన్ని ఎలా పొందాడు, ఇది నాకు కొంచెం అర్థం కావట్లేదు, కొంచెం వివరిస్తారా అని చెప్పేసి విదురుడిని అడుగుతాడు మైత్రేయులు వారు. ఏది మైత్రేయుడు అంటే భగవంతుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మని చివరిసారిగా దర్శనం చేసుకున్నటువంటి మహనీయుడు మైత్రేయుడు. అయితే చెప్తాడు మై మైత్రేయుడు చెప్తాడు, అంటే ఒక సింపుల్గా చెప్తాను. అయ్యా చాలా చక్కటి ప్రశ్న వేశావు. భగవంతుడు నిర్గుణుగాను ఉంటాడు, సగుణుడుగాను ఉంటాడు. ఎలాగా ఎలా సాధ్యం అవుతుందంటే మనకి నరసింహస్వాములు వారు చెప్తారు ఫస్ట్ ఆ తారక ఏడో పద్యంలో పరమాత్మ మాయ వలన అని అంటారు. పరమాత్మ వేరు, పరమాత్మ మాయ వేరు కాదండి, రెండు ఉంటాయి. కానీ ఏంటంటే పరమాత్మ తనలో ఒక మాయ అనేటువంటిది జనించింది అనే విషయం కూడా ఆయనకి స్పృహ ఉండదు. నా నుంచి ఒక మాయ అనేటువంటిది జనించింది అనేటువంటి స్పృహ లేకుండా ఉంటాడు ఆయన. ఆయన స్థితి అటువంటిది, అంటే పరిపూర్ణమైనటువంటి స్థితి. ఆ స్థితిలో ఎటువంటి ఇచ్ఛ కలగదు. ఇచ్ఛ ఎందులో కలిగింది? మాయలో కలిగింది. అందుచేత ఇక్కడ ఆ బోధను మేల్క, మేల్క అంటే పరమాత్మ యొక్క నిజస్వరూపం పరిపూర్ణం. ఈ బోధ మేల్క, కళ, మేల్క, బయలు, ఎరుక, నాలుగే పదాలు తీసుకున్నానండి కృష్ణయ్య గారు. మొత్తం ఉపనిషత్తు అన్ని చెప్పేశాడు. అందులో ఉపనిషత్ సారం ఇది అని చెప్పేసి ఆయన చెప్పారు. అందుచేత భగవంతుడు మేల్క అంటే నిర్గుణ స్వరూపం. అది ఆ మేల్కను గనలేదు ఎచ్చోట. ఈ బోధ ఈ బోధ వింటున్నటువంటి ఈ గురు శిష్యులు ఇద్దరు కూడా దాన్ని మనం దాన్ని గ్రహించలేదు, ఆ స్వరూపాన్ని అని. అదేదో గుర్తుకొచ్చింది చెప్పాను, అది ఎంతవరకు ఉందని తర్వాత స్వాములు వారు వివరిస్తారు. తర్వాత మునికుట్ మునికుట్ పొలగం మంగాయమ్మ గారు తర్వాత తర్వాత సరే, వారి పనిలో గురు సేవలో ఉన్నారు. విజ్ఞానాంబ మునికుట్ల వెంకటరమణమ్మ గారు. సరే, తర్వాత చెప్తాను. సరే, తర్వాత చెప్తాను. మునికుట్ల వెంకటరమణమ్మ గారు.
పనిచేస్తున్నా, ఇది పనిచేస్తుంది.